బాడీని మాకు అప్పచెప్పండి. మేము ఇంకా మేము ఎప్పుడు వెళ్తాము, మేము ఎప్పుడే చేసుకుంటాము.
ఫోన్ ఏది?
నా ఫోనే చూడలేదు. నీ ఫోను బాగా ఎవరికి ఇచ్చినా?
నీకు ఇచ్చానమ్మా ఫోను.
నీకు ఇచ్చింది ఫోను.
ఇవ్వలేదా? అలా కవర్ ఏది? కవర్లో నెట్టానా?
బాబు
కొడుకా, ఇలాగే
ఎంతలా పెంచుకున్నామో, ఎంతలా చేసామో నిన్ను.
ఇలా చూసుకుంటాం అనుకున్నావా? నీ ఊరికే నిన్ను బలిచ్చాను. నిన్ను ఈ ఊరికే బలి
ఇలాంటి కిరాతకాలు బాడీని మాకు అప్పచెప్పండి. మేము ఇంకా మేము ఎప్పుడు వెళ్తాము, మేము ఎప్పుడే చేసుకుంటాము.
ఫోన్ ఏది?
నా ఫోనే చూడలేదు. నీ ఫోను బాగా ఎవరికి ఇచ్చినా?
నీకు ఇచ్చానమ్మా ఫోను.
నీకు ఇచ్చింది ఫోను.
ఇవ్వలేదా? అలా కవర్ ఏది? కవర్లో నెట్టానా?
బాబు
కొడుకా, ఇలాగే
ఎంతలా పెంచుకున్నామో, ఎంతలా చేసామో నిన్ను.
ఇలా చూసుకుంటాం అనుకున్నావా? నీ ఊరికే నిన్ను బలిచ్చాను. నిన్ను ఈ ఊరికే బలి
ఇలాంటి కిరాతకాలు బాడీని మాకు అప్పచెప్పండి. మేము ఇంకా మేము ఎప్పుడు వెళ్తాము, మేము ఎప్పుడే చేసుకుంటాము.
ఫోన్ ఏది?
నా ఫోనే చూడలేదు. నీ ఫోను బాగా ఎవరికి ఇచ్చినా?
నీకు ఇచ్చానమ్మా ఫోను.
నీకు ఇచ్చింది ఫోను.
ఇవ్వలేదా? అలా కవర్ ఏది? కవర్లో నెట్టానా?
బాబు
కొడుకా, ఇలాగే
ఎంతలా పెంచుకున్నామో, ఎంతలా చేసామో నిన్ను.
ఇలా చూసుకుంటాం అనుకున్నావా? నీ ఊరికే నిన్ను బలిచ్చాను. నిన్ను ఈ ఊరికే బలి
ఇలాంటి కిరాత బాడీని మాకు అప్పచెప్పండి. మేము ఇంకా మేము ఎప్పుడు వెళ్తాము, మేము ఎప్పుడే చేసుకుంటాము.